ప్రెస్ ఎలక్ట్రానిక్ ప్రింట్ అందరికీ పేరు ప్రేరణ నమస్కారం అందరికీ ఇవాళ శుభ సందర్భంగా చాలా రోజులైంది ఈ మధ్య మా ప్రశ్నితులు కలిసి భోజనం చేయలేదని చెప్పి అందుకొకే ఒక శుభ సందర్భంగా మెలిసి కలిసిమెలిసి చేయాలి కాబట్టి బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదో ఏట అడుగుపెడుతున్న సమయంలో మీ అందరితో కలిసి ఆ ఆనందాన్ని పంచుకుందామని చెప్పి అదేవిధంగా రెండు వేల ఒక్కటి నుంచి మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో మీరిచ్చిన ధైర్యంతో తెలంగాణ ఉద్యమం కానీ ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడంలో ఆ రోజు ముందుండి నడిపించి ఆ రోజు మీరు మీరు రాసిన రాతలతోని మీరు పంపించిన మెసేజ్తో తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ గుర్తుంది కావచ్చు రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ టైం కేసీఆర్ గారు నిరహార చేస్తున్నప్పుడు జరిగిన అనౌన్స్మెంటు ఆ తర్వాత వెనువెంటనే తిరిగి వాపస్ అనౌన్స్మెంట్ వాపస్ తీసుకొని తెలంగాణ ఇప్పుడు సాధ్యం కాదని చెప్తే ఆ రోజు మన కొరుట్ల కాన్సెన్సీలో మీరందరూ కంటిన్యూస్గా నిరహార దీక్షలు కానీ మీ మీ చేతితోని మీరు కానీ మీరు రాసిన రాతలు కానీ అత్యంత ఇంపార్టెంట్ ఎందుకు అంటే ఆ రోజు ఈ బిల్లు పాస్ కావాలంటే పార్లమెంట్ నుంచి కావాలి మరి దేశమంతా సమాచారం పోవాలి దేశమంతా సమాచారం ఎక్కడి నుంచి పోతుంది జర్నలిస్టుల రోలు అత్యంత ప్రాధాన్యత ఉన్న రోలు కాబట్టి మీ అందరిని ఒకసారి కలిసి ఆ ఆనందాన్ని పంచుకుందామని చెప్పి ఇవాళ స్పెషల్గా మీటింగ్ పెట్టుకొని చేయండి ఆ తర్వాత కూడా తెలంగాణ సాధించిన తర్వాత కూడా పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించి సపోర్ట్ చేసి ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంకి పోయిందంటే మీ అందరి ఆశీర్వాదం మీ అందరి కష్టము ఇవన్నీ కూడా ఉన్నాయి అందులో సందేహం లేదు అందుకొరకే మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నిటికంటే ముఖ్యంగా నా రాజకీయ ప్రస్థానం మొదలైనండి గత సంవత్సరం ధర నుంచి కూడా మీ అందరి తోడ్పాటు మీ అందరి ఆశీర్వాదం మీ అందరి సహకారంతో అన్నిటికంటే ముఖ్యంగా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి సహకారంతో మొన్న కూడా ఇక్కడ రేటింగ్ చేస్తే మొన్న కూడా ఒక రేటింగ్ చేస్తే ఎవరో ఒక రేటింగ్ చేస్తే నూట పంతొమ్మిదిలో మనకు పన్నెండవ స్థానం వచ్చింది దానికి కూడా మీ నా ప్రశ్నితులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నారు మనం ఒకసారి అందరికీ అదే కాకుండా నాకు సహకరిస్తున్నందుకు గత పద్దెనిమిది నెలల నుంచి మీ అందరికీ ప్రశ్మితులందరికీ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు ప్రేరణ మీ అందరికీ ధన్యవాదాలు ఒకటి బాధాకరం ఏంటంటే కానీ మన ప్రభుత్వం రాలేదు కొన్ని పనులు చేయలేకపోతా ఉన్నాను నేనే నిజంగా చెప్తా ఉన్నాను కొన్ని పనులు వాళ్ళు చేయ చేయట్లేదు చేయలేకపోతా ఉన్నారు రెండు కూడా కానీ ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు మీ అందరి సహకారంతో ఇవాళ కూడా బ్రహ్మాండంగా ఇవాళ పొద్దున చూసిన పేపర్లో నేను ఎత్తిన నేను ఎత్తిన ఇష్యూని మంచి రాసినారు డాక్టర్ సంజయ్ గారు ఎత్తున్నాయని చెప్పి సాక్షి పేపర్ వచ్చింది వాళ్ళ బ్రహ్మాండంగా పెద్దగా వచ్చింది ఇవాళ దానికి మీరు తోడ్పడుతున్నందుకు మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు అయితే రెండు మూడు బాధాకరణ విషయాలు కూడా పంచుకోవాలి ఇవాళ ఒకటి మన లోకల్ విషయంకి ఆ తర్వాత నాన్ లోకల్ విషయాలు లోకల్ విషయంలో బాధాకరం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీలో మా జర్నలిస్టుల ఇల్లులు కొన్ని కట్టి ఉండి అట్లా అయిపోయి ఉన్నాయి అదొక ప్రాబ్లం ఉంది రెండోది కొత్తగా రావాల్సిన వాళ్ళకు కూడా ఇంకా ఆ శాంక్షన్ కూడా చేయలేకపోతా ఉన్నాము దానికి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వందకు వంద శాతం కానీ అది నా గ్యారంటీ రావాల్సిన వాళ్ళు లబ్ధిదారులందరికీ కూడా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది తప్పకుండా ఏం చేయాల్సి వస్తే అది చేస్తాం మేము తప్పకుండా తీసుకొని వస్తాం మీ అందరూ చెప్తాను రెండోది మళ్ళీ మళ్ళీ మన కాన్షన్షిప్ మెయిన్లీ మన కొరుట్ల టౌన్ కానీ మెట్వెల్లి టౌన్ కానీ మన కురుట్ల టౌన్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన హాస్పిటల్ మనకు బంధపడగల బ్రహ్మాండమైన ఆసుపత్రి కట్టుకున్నాం ఇప్పటి వరకు కూడా స్టాఫ్ ఇవ్వట్లేదు గత పదహారు నెలల నుంచి వందల సారు వాళ్ళ గట్టలు రాసిన వందల సారు వాళ్ళ దగ్గరకు పోయినా ప్రతిసారి పాపం ఆరోగ్య శాఖ మంత్రి నా కోసం అయితే ప్రతిసారి ఫోన్లు చేస్తామని కొందరు ఏఎండి డాక్టర్ సంజయ్ పని అని ఇంకా అవట్లేదు సో మీతో నా రిక్వెస్ట్ ఏంటంటే రెగ్యులర్గా దాని గురించి కొద్దిగా మీ అందరూ బాధ్యత కలిగించాలని అదేవిధంగా నా ఇంకో రిక్వెస్ట్ మెయిన్ ఏంటంటే ఎవరు రాయట్లేదు అంతకుముందు రెండు వేల ఇరవై మూడులోనే మన కొరుట్ల పట్టణానికి పదిహేను కోట్ల టీఎపీడేసి ఫండ్ శాంక్షన్ అయి ఉన్నాయి ఫండ్ శాంక్షన్ అయి ఉన్నాయి ఆ ఫండ్ అంతా ఆపడం జరిగింది గత పదహారు నెలలైంది నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా మీరు కూడా మొన్న నేను అసెంబ్లీలో కూడా మొదటి రోజు అడిగినా డిసెంబర్లో మొదటిసారి శాసనసభకు ఎంటర్ అయినప్పుడు అదే అడిగినా మళ్ళీ మొన్న కూడా మొన్న బడ్జెట్ సమావేశాల్లో కూడా నేను అడిగినా దయచేసి మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే దాని గురించి కొంచెం ఎక్కువ ప్రచురించాలని అని చెప్పి మీ అందరితో రిక్వెస్ట్ ఇక ఈ రెండు మూడు బాధాకర విషయం స్టేట్ లెవెల్లో ఏమైందంటే తెలంగాణ రాష్ట్రం గత పది సంవత్సరాల్లో ఇదన్నా చదువుకున్నారు కాబట్టి మీకు చెప్తున్నా వేరే వాళ్ళకి అర్థం కూడా కాదని చెప్తే స్థూల ఉత్పత్తి పెరుగుదలలో స్థూల ఉత్పత్తి ప్రతి సంవత్సరం పెరుగుదలలో యావరేజ్గా దేశంలో నెంబర్ వన్ ఉండే ఇవాళ పడిపోయినాము పర్క్యాప్త ఎంకం అంటే తలసరి ఆదాయంలో పెరుగుదలలో మనం ఒకప్పుడు పదకొండో స్థానంలో ఉండే రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి దేశంలో నెంబర్ వన్ స్థానం మనము ఇవాళ కూడా దేశంలో పర్క్యాప్త ఇన్కంలో నెంబర్ వన్ స్థానం కానీ పెరుగుదల దాని గ్రోత్ రేట్ మాత్రం లెవెన్త్ ప్లేస్ పడిపోయినా మేము ఇక మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు దీనివల్ల ఆన్ ది హోల్ మార్కెట్ రాష్ట్ర రాష్ట్రానికి రావాల్సిన రాబడి తగ్గిపోయింది రాష్ట్రానికి రావాల్సిన రెవెన్యూ తగ్గిపోయింది ఇక స్టాంప్ డ్యూటీ మన రాష్ట్రానికి రావాల్సిన మెయిన్ రెవెన్యూ స్టాంపు మీ అందరికీ మీకంటే నాకు బాధ తెలియదు నా మీకంటే ఎవరు బాధ తెలియదు కొట్ల పట్టణమే ఉదాహరణ తీసుకుంటే రిజిస్ట్రేషన్లు తగ్గిపోయినాయి అన్నిటి గురించి కూడా మీరు కొద్దిగా ప్రచురించాలని చెప్పి మీకు కోరుతాను ఎందుకంటే నాలెడ్జ్ ఇప్పుడు చాలామంది ప్రజలకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఎట్లా వస్తుందో తెలియదు నాయకులు వస్తారో నేను బంగారం ఇస్తా అంటే ఇక వాళ్ళు నమ్మిస్తున్నారు పాపం కానీ ఏం చేయాలంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎందుకు ఇట్లా ఇచ్చినారని చెప్పి వారు ఆలోచించలేదు మన బడ్జెట్ అరవై వేల కోట్లతో స్టార్ట్ అయింది మొన్న బడ్జెట్ మూడు లక్షల కోట్లు ఆదాయం పెంచుకుంటాం వేరు ఆదాయం పెంచుకుంటేనే చాలామంది ఫ్రీలిస్ట్గా ఫ్రీలిస్తున్నట్టారు కాదు దానికోసం తగ్గట్టుగా ఆదాయం పెంచిన మనం కేసీఆర్ గారు మొదట్లో వెయ్యి రూపాయలు ఎందుకు ఇచ్చినారు అప్పుడు ఆదాయం తక్కువ ఉండేది తర్వాత పెన్షన్ రెండు వేల ఎనిమిది చేసినారు ఆదాయం పెరిగింది పెంచింది ఆదాయం అంట ప్రతి సంవత్సరం ఆదాయం పెంచుకుంటూ పోయింది ఏ ఒక్క రంగంలో తీసుకోండి ఒకప్పుడు మన రాష్ట్రానికి రెడ్ మీట్ అంటే గొర్రెల మాంసం మన మన రాష్ట్రానికి ఇంపోర్ట్ అవుతుంది మనం ఇంపో బయట రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం ఇవాళ దేశంలో హయ్యెస్ట్ మీట్ ప్రొడక్షన్ అంటే మాంసం ప్రొడక్షన్ దేశంలో హయ్యెస్ట్ ఎక్కడ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే తొమ్మిది సంవత్సరాల్లో ఇంపోర్ట్ చేసుకున్న దానికి పోయి దేశంలో అయినము దానివల్ల రెవెన్యూ ఎంత వచ్చింది రాష్ట్రానికి ఎవరు ఆలోచించలేదు చేపలు ఇంగ్లాండ్ ఫిషరీస్ ఒకప్పుడు మనమే గుర్తుంది గోదావరి చేపలంటే నిజానికి వెస్ట్ గోదావరి ఈస్ట్ చేపలే గోదావరి చేపలు ఉంది ఇవాళ మన సొంత గోదావరి చేపలు మన దగ్గర బట్టి దేశంలో ఇంగ్లాండ్ ఫిషర్ అంటే సముద్రం లేని చోట రాష్ట్రంలో చూస్తే హయ్యెస్ట్ ఫిషరీస్ తెలంగాణ రాష్ట్రం ఎవరికి అర్థం కాలేదు ఎందుకంటే మనం దీని గురించి ప్రచురించలేదు ఇప్పుడు సో దేశంలో ఇప్పటికి కూడా మళ్ళీ తగ్గిపోయింది ఎందుకంటే మీరు చేపలు లేదు కాబట్టి మనమేం చేసాము చెరువు దవ్వినాము చెరువు నింపినాము అన్ని మిషన్ కాకేజ్ ద్వారా చెరువులు దవ్వినాము చెరువులు నింపినాము ఆ తర్వాత చేప పిల్లలు కూడా మనమే ఇచ్చినాం చేప పిల్లలు తీయడమే కాకుండా బండ్లు ఇచ్చినాము బండ్లు ఇవ్వడం వల్ల మార్కెటింగ్ జరిగింది వరంగల్ ప్రోగ్రాం గురించి చెప్పండి అట్లా ఇవన్నీ ఇవన్నీ చేసుకుంటూ పోతా ఉంటే ఇంత పెరిగింది అనమాట సో చెప్పేది ఏంటంటే వరంగల్ ప్రొడక్షన్ మీటింగ్ గురించి విలువైపు నేను అన్ని చెప్పని కనిపిస్తాను నువ్వు కొంచెం ఓపిక పట్టాలి సరే నేను ఒకటి క్లాక వచ్చిన నువ్వు రెండు నెలలకు వచ్చినావు సో ఇట్లా ఇవన్నీ చేసుకుంటూ పోతే ఆ రాష్ట్ర ఆదాయం పెరిగింది రాష్ట్ర ఆదాయం పెరుగుతూ పోతుంటే మనం మన ఖర్చు పెరిగింది దాని తగ్గట్టు ఖర్చు పెట్టడం ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆదాయం డమాల్ ఖర్చులకు లేవు పైసలు ఏం చేయాలి ఖర్చులో పైసలు లేవని చెప్పి ఓపెన్గా మాట్లాడాలి సో దయచేసి మీ అందరినీ కోర ఎందుకు కోరుతా అంటే మీరు అందరూ చదువుకున్న వాళ్ళు విఘ్నులు అందరికీ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఒకప్పుడు ఏమవుతున్నాయంటే ప్రెస్ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానమందులు ఇవాళ రేపు పార్టీకి ప్రజలకు అనుసంధానం అయింది దయచేసి అనేటోడు మెయిన్ ఇంపార్టెంట్ అలా సో సో దయచేసి నేను ఏం చెప్తున్నా అంటే ఇక నా మీ కష్టాలు మీకు ఉంటే నాకు తెలుసు మిమ్మల్ని అంటలేం కానీ కొన్ని ఇలాంటివి ప్రచురిస్తే ఎందుకంటే మనం చాలా మంది ఒక ఓటు ఒక పార్టీ ఏదో మనం ఇవ్వాలని గురించి ఆలోచిస్తాం కానీ ఏమవుతుందంటే మనం బతకమని కాదు కరెంట్ లేనప్పుడు బతికినాం మంచినీళ్ళు లేనప్పుడు బతికినాం సాగునీ లేనప్పుడు కూడా బతికిన బతకమని కాదు కానీ ఏమైతే అంటే మనం ఒక వ్యవస్థ అలవాటుపడ్డాం మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి అంతేనా మనకు కావాల్సిన చివరికి మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి రాష్ట్ర ఆదాయం దగ్గర కొద్ది ఎవరు డ్యామేజ్ అవుతుంది నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి డ్యామేజ్ అవుతుంది అన్న విషయం మనందరం ఆలోచించాలి మనం ఏంది ఇవాళ నాకు లాభం జరిగిందా అన్నదే ఆలోచిస్తాం మనం ఎప్పుడు కూడా ఓటేసినప్పుడు నా వచ్చే తరగతి గురించి ఆలోచన సో మిమ్మల్ని అందరూ ఎందుకు రిక్వెస్ట్ చేస్తారు అంటే రేపు పొద్దున్న నేను తప్పుడు ఇన్ఫర్మేషన్ రాయమంటలేను ఏదో పట్టి డబ్బా కొట్టమంటలేను స్టాటిస్టిక్స్ గా మన పేపర్లలో వస్తే కానీ మన లో వస్తే కానీ ఏమిటంటే జనాలకు నాలెడ్జ్ వస్తుంది చాలా మంది గురులకి ఎప్పుడు కూడా ఇప్పుడు చాలాకి నీట్ ప్రొడక్షన్ దేశంలో నెంబర్ వన్ విషయం ఎవరు అది స్టార్ట్ ఏంటంటే కేసీఆర్ గారు చూసిన మొత్తం బయటికి తీసుకొస్తారేమన్నా కానీ గోర్రోలు తీసుకొచ్చి మన ఇక్కడికి ఉన్న గోళందరి గోలు మంచిన వెంటనే మన మీట్ ప్రొడక్షన్ ఇద్దరిగిపోయిందంటే దేశంలో ఎవరు మేడం అసలు నేను చెప్పేది ఎట్లా జరిగి నాకు ఇంకా చాలా ఆలోచన లేదు అనుక మంది ఆలోచించండి సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే మీరు నాకు చాలా చదువులు బిన్నులు కాబట్టి మీ అందరూ కూడా దాన్ని ఇంట్లోకి చేరొని చెప్పి అందరూ ఆ తర్వాత మళ్ళీ మా పక్కకి ఇరవై సపోర్ట్ చేసి మమ్మల్ని ఆచరించి అందుకంటే ముఖ్యంగా ఇక్కడ మన నాన్న నన్ను ఆశీర్ గడపలో పెట్టి చూసుకున్నందుకు మీ అందరికీ పేరు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను ఇక చివరికి మా అన్న కోసం లాస్ట్కి దయచేసి మీరు అందులో ఎంటర్ అవుతున్నాం కాబట్టి మీ అందరూ కూడా బహిరంగ సభ రావాలి కనీసం ఇక్కడ అందరూ కూడా కూ చూడాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాను ఇట్లా బహిరంగ సభ తెలిసి రాష్ట్రంలో అంతకుముందు ఒకసారి తీసారు వరంగ సభ అని ఉద్యమం టైంలో చేసిన మళ్ళీ ఒకసారి తప్ప ఇవాళ అదే రీతిలో దగ్గర దగ్గర పది లక్షల జనాభా వచ్చే సభ మీ అందరూ కూడా ఆశ్చర్యపోతారు మీ అందరూ వస్తే బ్రహ్మాండంగా ఉండదని చెప్పి మీ అందరినీ కూడా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ మళ్ళీ ఒకసారి